ఈ సంవత్సరం రెండు గ్రహణాలు ఉన్నాయి. చంద్రగ్రహణం ఒకటి, ఇంకోటి చంద్రగ్రహణం ఒకటి సంపూర్ణ చంద్రగ్రహణం, ఇంకోటి మరి కేతుగ్రస్త చంద్రగ్రహణం. ఇది సంపూర్ణ గ్రహణం కాదు, పాక్షిక గ్రహణం అన్నమాట. ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాడు కుంభరాశిలో పూర్వాభాద్ర నక్షత్రంలో రాహుగ్రస్త చంద్రగ్రహణం పడుతోంది. రాత్రి తొమ్మిది యాభై ఏడు మొదలుకొని ఒంటి గంట ఇరవై ఏడు వరకు ఉంటుంది. దాదాపు మూడు గంటల పది నిమిషాలు పుణ్యకాలం అన్నమాట. ఏమండి, కనుక ఈ గ్రహణానికి ముందు మూడు జాములు తినకూడదు అంటారు. జాము అంటే మూడు గంటలు, తొమ్మిది గంటలు. ఈ గ్రహణానికి ముందర తొమ్మిది గంటలు భోజనం చేయకూడదు అంటారు. చిన్నపిల్లలు, ముసలివారు, వ్యాధితులు, గర్భిణులు మాత్రం గ్రహణం ప్రారంభమైన జాము నుండి ఒక జామున్నర కాలం అంటే నాలుగున్నర గంటల ముందు వారు ఆహారం తీసుకోవచ్చు అని చెప్పారు. గ్రహణం పూర్తయిన తర్వాత సమర్థులైన వాళ్ళు తెల్లారిన తర్వాతే భోంచేయడం మంచిది. ఉండలేని వారు ఆ తర్వాత ఆహారం తీసుకుంటారు. ఇప్పుడు ఈ గ్రహణం పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళకి, పునర్వసు నక్షత్రం వాళ్ళకి, విశాఖ నక్షత్రం వారికి అనుకూలం కాదు, అధమ ఫలం. మేషం, వృషభం, కన్యా, ధనురాశుల వాళ్ళకి అనుకూలం. మిథునం, సింహం, తుల, మకర రాశుల వాళ్ళకి మధ్యమ ఫలం. కర్కాటకం, వృశ్చికం, కుంభం, మీనరాశుల వాళ్ళకి అధమ ఫలం. అలాంటి వాళ్ళు శాంతి చేసుకోవాలి అని చెప్తారు. అలాగే మూడు మూడు రెండు వేల ఇరవై ఆరు నాడు సింహరాశిలో పూర్వ ఫల్గుని నక్షత్రంలో కేతుగ్రస్త చంద్రగ్రహణం కలిగింది. అది అవడం మధ్యాహ్నం మూడు ఇరవైకి ప్రారంభమైన ఆరు నలభై ఏడు వరకు ఉంటుంది సాయంకాలం. అయితే సూర్యుడు ఉన్నంతకాలం ఆ గ్రహణం అది పుణ్యకాలంగా లెక్కించరు. సూర్యాస్తమయం దగ్గర నుంచి మాత్రమే పుణ్యకాలం. అంటే సాయంకాలం ఆరు ఇరవైకి హైదరాబాదులో సంధ్యాకాలం కనుక, హైదరాబాదులో అస్తమయకాలం అన్నమాట. కనుక ఆరు ఇరవై నుండి ఆరు నలభై ఏడు వరకు అంటే ఇరవై ఏడు నిమిషాలు మాత్రం దీన్ని పుణ్యకాలంగా లెక్కిస్తారు.
తర్వాత ఈ గ్రహణాన్ని బట్టి పుబ్బ, పూర్వాషాఢ, భరణి నక్షత్రం వాళ్ళకి అనుకూలం కాదు. అలాగే వృషభ రాశి, సింహరాశి, కన్యారాశి, మకర రాశి వాళ్ళు వీళ్ళకి అనుకూలం కాదు. వీళ్ళు శాంతి చేసుకుంటే బాగుంటుంది. మిథునం, తుల, వృశ్చికం, మీనం ఈ రాశుల వాళ్ళకి అనుకూలం. మేషం, కర్కాటకం, ధనురాశి, కుంభరాశి వీళ్ళ వాళ్ళకి మధ్యమ ఫలం, వీళ్ళకి పర్వాలేదు. ఇది దానికి సంబంధించినటువంటి అంశం. ఈ గ్రహణానికి శాంతి విధానం ఉంటుంది. విధానం మనకి ధర్మశాస్త్రాల్లో ఉంటుంది, పంచాంగాల్లో కూడా రాస్తారు. దాన్ని అనుసరించి గ్రహణం అనుకూలం కాని వాళ్ళు శాంతి చేసుకుంటారు. ఉపాసకులు ఉంటారు, వాళ్ళ గ్రహణ సమయంలో వాళ్ళకు ఉపదేశం అన్నటువంటి మంత్రాలు జపం చేసుకుంటారన్నమాట. ఏమండి, ఇక అంతేకాకుండా గ్రహణ ప్రారంభం నుంచి గ్రహణం చివరి వరకు ఏదైనా ఒక మంత్రం జపం చేస్తే ఆ మంత్రం అది ఎక్కువ జపం చేసిన ఫలం ఇస్తుంది అంటారు, సిద్ధి కలిగించే ఫలం ఇస్తుంది అని చెప్తారు. ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం అని చెప్పాం కదా. ఈ విశ్వావసునామ సంవత్సరం విశేష ఫలం ఏంటంటే పంటలు సామాన్యంగా ఉంటాయి, వర్షాలు మధ్యస్థంగా ఉంటాయి, అధికారులు ప్రభువులు అభివృద్ధిని పొందుతారు. కానీ దొంగతనాలు, అనారోగ్యాలు కూడా ఉండవచ్చు అని చెప్పారు. సంవత్సర సంవత్సరం నామాన్ని బట్టి ఉండేటువంటి ఫలం అన్నమాట. తర్వాత ఈ సంవత్సరం రాజు రవి అన్నారు. రాజు రవి అయితే ఈ ప్రభువులకు అన్యోన్యం వైరం కలుగుతుంది, మేఘాలు ఎక్కువ వర్షించవు. అంతేకాకుండా ఈ ఆయుధాల వలన భయం, దొంగల వలన భయం, అగ్ని బాధ ఇవి కూడా ఉంటాయి అని చెప్పారు. చంద్రుడు మంత్రి ఈ సంవత్సరానికి అనుకున్నాం. సువృష్టి సర్వసస్యాని ఫలితాని భవంతి చ క్షేమ ఆరోగ్యం సుభిక్షం స్యాత్ శశాంకే సచివే సతి. వర్షం బాగుంటుంది, పంటలు బాగుంటాయి, ప్రజలు ఆరోగ్యంగా ఐశ్వర్యంతో ఉంటారు, అన్ని విధాలా క్షేమంగా ఉంటారు, దేశమంతా సుభిక్షంగా ఉంటుంది. అంటే మంత్రి మంచివాడు అవడం వల్ల వచ్చే సత్ఫలాలు ఇవి. సేనాధిపతి శని, శనైశ్వరుడు. సేనాధిపే సూర్యసుతే ధరిత్ర్యాం సేనా విముక్త సతతం నరేంద్రాహ. ఈ శనైశ్వరుడు సేనాపతి అయినట్లయితే ఈ సైన్యం, లోపల సైన్యం అంటే పోలీసులు మొదలైన వాళ్ళు, బయట సైన్యం కూడా ఉంటుంది కదా. ఈ సైన్యం ప్రభువుకి అనుకూలంగా ఉండరట, ప్రజలు కూడా అధర్మంతో ఉంటారు, నల్లటి ధాన్యాలు ఫలిస్తాయి అని చెప్పారు. ఇది సేనాపతి యొక్క ఫలం అన్నమాట.
అలాగే సస్యాలకు అధిపతి బుధుడు అన్నారు. గమ్మత్తు చూడండి, సేనాధిపతి కొంచెం క్రూరగ్రహమైనట్లయితే అధర్మక్రియలందు పాపకర్మలందు జనానికి ఆసక్తి ఉంటుంది. చిత్రంగా ఉంది కదా. సస్యాలకు అధిపతి బుధుడు. మధ్యమ వర్షం పడుతుందన్నారు, మేఘాలు గాలికి ఎగిరిపోతాయన్నారు, మనుషులు భయపడతారు అని చెప్పారు. ధాన్యాలకు అధిపతి కుజుడు. దీనివలన ముళ్ళు ధాన్యాలు పంట బాగుంటుందంటే ఎర్ర ధాన్యాలు బాగుంటాయి. కుజునికి ఎరుపు అంటే అనుకూలం, ఎర్ర నేలలు కూడా పంటలు బాగుంటాయట. అర్ఘాలకు అధిపతి రవి. దీనివలన వర్షాలు స్వల్పంగా పడతాయి, ధరలు పెరుగుతాయి, ప్రాణులకు ఆకలి బాధలు ఉంటాయి, అధికారులకు నాయకులకు ఒకరికొకరికి పడదట, కొంచెం కలహాలు ఉంటాయి. మేఘాలకు అధిపతి రవి. దీనివలన ఎక్కువ భయము అని చెప్పారు. వర్షం స్వల్పము, అలాగే ఎర్రటి ధాన్యం ఫలిస్తుంది అని కూడా చెప్పారు. రస పదార్థాలకు అధిపతి శుక్రుడు. రసాలకు అధిపతి శుక్రుడైతే ఉప్పు వంటి క్షార వస్తువులు, సుగంధ ద్రవ్యాలు, రత్నాలు, మణులు, వైడూర్యాలు, దుంపలు, రకరకాల పూలు చాలా సమృద్ధిగా ఉంటాయి, అందరికీ అందుబాటులో ఉంటాయన్నారు. నీరస పదార్థాలకు అధిపతి బుధుడు. ఈ గారుత్మత మాణిక్యం గరుడపచ్చ అంటాం, ఇంకా మిగిలిన రత్నాలు, ధాన్యాలు అన్నీ వృద్ధిని పొందుతాయి అని చెప్పారు బుధుడు నాయకుడైనట్లయితే. ఈ విధంగా నవనాయకుల ఫలం చెప్పడం జరిగింది. ఇలాంటి నాయకులు మరి ఇంకా ఇరవై ఒక్క నాయకులు ఉంటారు, వాళ్ళు ఉపనాయకులు అని అంటారు. వాళ్ళు కూడా ఎక్కువ మంది ఎక్కువ మంది అంటే తొమ్మిదిగురు మాత్రం శుభులుగా ఉన్నారు అనుకున్నాం, దాన్ని బట్టి ఫలం ఉంటుంది. తర్వాత మకర సంక్రాంతి వచ్చిన వేళని బట్టి కూడా కొంత ఫలాన్ని చెప్తారు. సంక్రమణం అది కూడా ఒక సంవత్సరారంభం వంటిది అన్నమాట. అవునండి, ఈ సంక్రాంతి పురుషుణ్ణి బట్టి ఆ సంక్రాంతి కాలాన్ని ఒక పురుషుడిగా భావిస్తారు. ఆ సంక్రాంతి పురుషుణ్ణి బట్టి వచ్చేటువంటి ఫలితం ఏమిటయ్యా అంటే కొంచెం అనారోగ్యాలు కలుగుతాయి, అయితే పర్వాలేదు, శుభంగానే ఉంటుంది. పశువులకు కూడా కొంత కీడు ఏర్పడుతుంది, యుద్ధ భయాలు ఉంటాయి, స్త్రీలకు కొన్ని అరిష్టాలు ఉంటాయి, వాళ్ళు మంచి కీర్తిని పొందుతారు. ముత్యాలకు విలువ తగ్గుతుంది. దక్షిణ ప్రాంతాల్లో కొంత వర్షాలు పడకపోవడం అనేది కూడా కొంతమేర ఉంటుంది. ధరలు ఎక్కువే ఉంటాయి. మిగిలిన ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్లకు ఆరోగ్య వృద్ధి, సస్యవృద్ధి ఉంటుంది. మొత్తం మీద ఆరోగ్యం, సస్యం కొంతవరకు అనుకూలంగానే ఉన్నాయి అని అన్నారు. ఈ సంక్రాంతి కృష్ణపక్షంలో వచ్చింది. కృష్ణపక్షంలో పుష్యమాసంలో కృష్ణపక్షంలో మకర సంక్రాంతి వస్తే దానివల్ల దేశం సుభిక్షం, క్షేమం, ఆరోగ్యం, జంతువులకు మాత్రం అననుకూలము అని చెప్పారు. ఇలాగా తిథివార నక్షత్రాలను బట్టి కూడా ఫలితం అనేది చెప్పడం జరుగుతుంది ఇది సంక్రాంతికి కూడా. ఇప్పుడు ఈ సంవత్సరం కర్తరి నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదులో డొల్లు కర్తరి వచ్చింది. పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదులో నిజమైన కర్తరి ప్రారంభమైంది. ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు నాటికి కర్తరి సమాప్తి పొందింది. ఆ కర్తరి సమయంలో ఇళ్ళు మొదలైనవి కట్టరు. పెళ్ళిళ్ళు మొదలైనవి మూఢ కాలంలో జరగవు. కానీ మౌఢ్య సమయాలు ఏవి అంటే జ్యేష్ఠ శుక్ల చతుర్దశి మంగళవారం నుండి ఆషాఢ శుక్ల చతుర్దశి బుధవారం వరకు మౌఢ్యం. అంటే పది ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు. అబ్బో చాలా ఉంది. శుక్రమౌఢ్యం మార్గశిర శుక్ల షష్ఠి బుధవారం నుండి మాఘకృష్ణ అమావాస్య మంగళవారం వరకు ఉంది. అంటే ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంది. తర్వాత ఈ సంవత్సరం సరస్వతి పుష్కరం ప్రారంభమవుతుంది అంటారు. పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పన్ మధ్యాహ్నం పన్నెండింటికి, అంటే వైశాఖ కృష్ణ తదియా బుధవారం అనమాట. ఇంకా పుష్కరాల్లో స్నానం చేయాలి అనుకునేటువంటి వాళ్ళు ఆ కాలాన్ని గుర్తుంచుకోవాలి. ఈ సంవత్సరం కొన్ని దేశారిష్ట యోగాలు కూడా ఉన్నాయి. కొన్ని యోగాలు కలిసి ఒకే రాశిలో ఉంటే దానివల్ల కొన్ని దోషాలు చెప్పారు. అలాంటి యోగాలు ఉన్నాయి. ఇప్పుడు ఇలాంటి దుష్టయోగాలు ఉంటే, అంటే చాలా గ్రహాలు ఒకే రాశిలో ఉండడం అనే దోషాలు ఉంటే అప్పుడు దేశాన్ని పీడ, జనాన్ని పీడ, యుద్ధ భయాలు, దుర్భిక్షాలు, కరువు కాటకాలు, ధరలు పెరగడం, అనారోగ్యాలు, ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు ఇలాంటివన్నీ కూడా కలిగే అవకాశం ఉంది అని చెప్తారు. అదే ఈ అరిష్టయోగాలకు కారణమైన శుభగ్రహాలు అయినట్లయితే దోషం తక్కువ ఉంటుంది అని అంటారు. కనుక ఇది కూడా గుర్తుంచుకోదగిన అంశం. ఇంత మాత్రమే కాకుండా ఈ సంవత్సరం ప్రత్యేకించి కాలసర్పయోగం కూడా ఉన్నది ప్రారంభంలో. కనుక ఇవి తెలుసుకుని కంగారు పడడం కాకుండా భగవంతుని ఆరాధించడం, దోషాలు కలగకుండా జనాలకి శుభం కలగాలి అని చెప్పని కొందరు యజ్ఞాలు చేస్తారు, కొందరు అభిషేకాలు చేస్తారు, కొందరు పారాయణాలు చేస్తారు. ఏం చేస్తే భగవద్ అనుగ్రహం ద్వారా దోషాలు తొలగించుకోసం చేసేటువంటి ప్రయత్నం అన్నమాట. తరువాత ఈ సంవత్సరం ఎలా ప్రారంభమవుతుంది అనేది కూడా మనం చెప్పుకోవచ్చు. ఎలా ప్రారంభమవుతుంది అంటే చాంద్రం స్వస్తి శ్రీ చాంద్రమాన విశ్వావసునామ సంవత్సర సంవత్సరం ఉత్తరాయణం వసంత ఋతువు చైత్రమాసం ప్రతిపత్ అంటారు, పాడ్యమి. ఆ రోజు పన్నెండు నలభై తొమ్మిది వరకు ఉంది. రేవతి నక్షత్రం నాలుగు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంది. ఐంద్ర యోగం సాయంకాలం ఐదు యాభై మూడుకి. భవకరణం ఇది మధ్యాహ్నం పన్నెండు నలభై తొమ్మిదికి. ఐంద్రయోగం ఐదు గంటల యాభై మూడు నిమిషాలకి సమాప్తవుతుంది. భవకరణం పదకొండు గంటలకి రాత్రి. అబ్బా. దుర్ముహూర్తం నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషాలుగా అయితే ఐదు ముప్పై ఆరు వరకు. అలాగే వర్జ్యం ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాలకి ప్రారంభం కాదు, ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది వర్జ్యం. అంటే ముందు రోజే సాయంకాలం రాత్రి బయలుదేరింది కనుక సూర్యాస్తమయానికి ముందే ప్రారంభమై సూర్యోదయానికి ముందే ప్రారంభమైంది. సూర్యోదయం తర్వాత ఏడు ఇరవై నాలుగు వరకు ఉంటుంది ఈ ఉగాది నాడు. ఇది దీనికి సంబంధించినటువంటి సమాచారం.